దాదాపు రెండు వందల చిల్లర అక్రమ లేఅవుట్లు ఉన్నాయని చెప్పి తేలింది. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎవరు వెనక ఎవరున్నా ముందుగా మేము ఈసీ గారు మాట్లాడుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ కాకుండా ఆపేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. మేము ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ లేఅవుట్లో కొనొద్దు, ఎందుకంటే బిల్డింగ్ ప్లాన్ ఎవరు ఇచ్చే ప్రశ్నే లేదు. అవన్నీ కూడా మేము తీసుకురాబోతున్నాం. మేము సార్ డిస్కస్ చేసుకొని, ఎందుకంటే ఈరోజు ఈ ప్రజల కోసమే చాలామంది అడిగారు నారాయణ గారిని, మేము కోట్ల బట్టి ఎకరాలు కొంటున్నాం, నలభై అడుగుల రోడ్డు అన్నీ వేసి మీకు మీ టెన్ పర్సెంట్ వస్తే మాకేం వస్తుందని. వాళ్ళ కోరిక మేరకు ఒక పెద్ద రోడ్డు నలభై అడుగుల రోడ్డు చూపించి మిగతా ముప్పై అడుగుల రోడ్డుకి కూడా తగ్గించడం జరిగింది, జీవో కూడా వచ్చింది. అందుకని అందరూ కూడా ఈరోజు రియల్టర్లు కూడా దానికి ఎక్కువగా ఇది అనవసరం, ఇంకా మేము కూడా మొత్తం నుడాకి అప్లై చేయాలి అనే ఉద్దేశం వస్తున్నారు. తప్పకుండా కూడా ఈ దొంగ లేఅవుట్ల మీద ఉక్కుపాదం ఉంటుంది, దాన్ని అణిచేస్తాం. వాళ్ళకు ముందుగానే తెలుపుతున్నాం, మీకేమైనా ఉంటే ఇప్పుడు మంచి అవకాశం, మీకు రోడ్లు తగ్గించారు వెడల్పు, మీరు తొందరగా దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోండి, మంచిది. లేకుంటే ఏ అధికారి గారు, ఎందుకంటే మేము మేము ఈరోజు చేస్తున్నాం ఎంఏజీ లేఅవుట్లు, ఎంఏజీ లేఅవుట్లో గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక టెన్ పర్సెంట్ తగ్గించిస్తున్నాం. ఆ సదుపాయం ఉండేది ఒక నుడా, ఒక అర్బన్ డెవలప్మెంట్లోనే. అలాగా నేను ఎంప్లాయీస్ కూడా కోరుతున్నా అక్కడ కొనొద్దని. వాళ్ళకి ప్లాన్ రాదు, ఏమీ రాదు. తప్పకుండా దాని మీద ఉక్కుపాదం మోపుతాం, మేము గట్టిగా చర్యలు తీసుకుంటాం.